పిల్లల్ని తీసుకెళ్ళి బెగ్గింగ్ చేపిస్తూ ఉన్నారు. జూనియర్ టీమ్స్లలో లేకపోతే జూనియర్ జైలు నిండిపోతూ ఉన్నాయి. పిల్లల్ని చదివించి అక్షరాస్యులు చేసి వాళ్ళని నిలబెట్టడం ద్వారా, ముందుకు పోవడం ద్వారా ఈ దేశ అభివృద్ధి బాగుంటుంది. సో వాళ్ళని అనాథ ఆశ్రమాల్లోనా లేకపోతే వాళ్ళ వాళ్ళ పరిస్థితులను పెట్టి హాస్టల్స్లో పెట్టి చదవటం వల్ల పిల్లలు జీరో లేబర్ ఎవరైతే ఉన్నారో ఏమంటారు, పిల్లలు పని ప్రదేశాల్లో ఉండాలా బడి ప్రదేశాల్లో ఉండాలని వచ్చినప్పుడు పిల్లలు పని ప్రదేశాల్లో కాదు బడి ప్రదేశాల్లో ఉండాలి. చదువుకున్నాడు కొంచెం చదువుకుంటే ప్రైవేట్ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం చేస్తాడు, వాడి కాళ్ళ మీద వాడు నిలబడగలుగుతారు. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. సో చదువు లేకుండా వాళ్ళు మారుతున్న కాలమాన పరిస్థితుల్లో ఇబ్బంది ఉంటుంది. సో భిక్షాటన అనేది చాలా ఇబ్బంది ఉంది. సో భిక్షాటన అనేది అది ఇంటెన్షనల్గా అది బిజినెస్ లాగా చేయటం, అది మా ఖమ్మం, హైదరాబాద్, ఢిల్లీనా లేకపోతే జిల్లాలోనో రాష్ట్రాల్లోనో వివిధ జిల్లాలోనో ఎక్కడ జరుగుతున్నా అది ఆ తరహా ఏదైతే ఉందో బెగ్గింగ్ ముఠాలు, మాఫియాలు అది ఎప్పుడు కరెక్ట్ కాదు. సో అయితే బెగ్గింగ్ కోణంలో చూసినప్పుడు నేను ముఖ్యంగా నిరుపేదలు బెగ్గింగ్ చేసుకున్నటువంటి వారు, వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు మీరు ఒక బెగ్గరు, నిజంగా బెగ్గర్ని మనం తీసుకున్నప్పుడు అందుకోసం చెప్తున్నాను, ఒక బెగ్గర్ టిఫిన్ చేయాలి, ఎంత అవుతుందో చెప్పండి. మీరు నేను రూపాయి వేసాను అనుకోండి, ముప్పై మంది వేయాలి ఒక టిఫిన్ చేయడానికి. భోజనం అయితే వంద రూపాయలు అనుకుందాం, అంటే కొన్నిసార్లు డెబ్బై ఉండొచ్చు, కొన్నిసార్లు నూట ఇరవై, నూట ముప్పై ఉండొచ్చు, నూట యాభై కూడా ఉండొచ్చు, వంద అనుకుందాం యావరేజ్ అగ్రిగేట్గా. ఒక భోజనం చేయాలి ఒక బెగ్గరు. రూపాయి దానం చేస్తే ఎంతమంది చేయాలి? వంద మంది దానం చేయాలి. వంద మంది అంటే అర్థం చేసుకోండి. అందుకోసం మీరు నిజంగా రియల్ బెగ్గర్స్కి సంబంధించి వచ్చినప్పుడు మీ దృష్టిలో ఉన్నప్పుడు అన్నం పొట్లాలు ఇవ్వండి. డబ్బులు కూడా ఇస్తే రూపాయి రెండు రూపాయలు ఇవ్వమని నేను ఎప్పుడు చెప్పను. ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు ఏమైనా చెప్తాను. సో ఆ విధంగా మన జీవితకాలం వాళ్ళకి అన్నం పెట్టి పెంచి పోషించగలుగుతామో లేదో తర్వాత సంగతి. గవర్నమెంట్లో ఫెయిల్ అవుతున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఎనభై ఎనభై నుంచి తొంభై కోట్ల మందికి రేషన్ బియ్యం ఇస్తున్నా కూడా దేశంలో పేదరికం ఉంది, గవర్నమెంట్లే ఫెయిల్ అవుతూ ఉన్నాయి. సో మనం చేతనైన మట్టికి మనం చేసుకుంటే ముందుకు వెళ్ళటమే. సో దీన్ని ఐడెంటిఫై చేయాలి. ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో పబ్లిక్ వాళ్ళు ఈ బెగ్గర్కి సంబంధించి చేసేటప్పుడు దాన ధర్మాలు చేసేటప్పుడు ఐదు రూపాయలు పది రూపాయలు పైన దానం చేయండి అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, నేను బెగ్గింగ్ ఏదైతుందో బిజినెస్కి నేను వ్యతిరేకం. పేదలు సాధులు ఇతర పనులు చేసుకుంటూ వాళ్ళు ఈ పరిస్థితి మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి సో వాళ్ళకి సంబంధించి అసలు వాళ్ళు నడవలేని వాళ్ళు, అనేక రకాల ఇబ్బందులు పడేటోళ్ళు వాళ్ళంతా ఉన్నారు. ఆ బెగ్గింగ్కి సంబంధించి అంటే సమాజంలో మార్పు రావాలి, వాళ్ళని పోషించగలిగే స్థాయికి వచ్చేప్పుడు వాళ్ళు ఎందుకు ఉంటారండి. అందుకోసం దాన ధర్మాలు చేసేటప్పుడు మాత్రం కుడి చేతితో ఇచ్చింది ఎడం చేతి చేయలేదు, ఎడం చేతితో దానం చేసింది కుడి చేతి చేయలేదు తెలియకూడదన్న చందంగా ఉండాల్సిందే. ఆ విధంగా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.